నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. రాగి పిండితోటి రొట్టెలు చాలా చాలా బాగుంటాయి, ఇంకా హెల్దీ అండి. ఇవి మార్నింగ్ టిఫిన్కైనా చేసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్కైనా చేసుకోవచ్చు. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కానీ, హెల్దీగా ఉండాలనుకున్నా కానీ ఈ రెసిపీ చేసుకుంటే చాలా మంచిదండి. వీక్లీ 2-3 టైమ్స్ చేసుకొని తిన్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం పిండి ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ రాగి పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మరిగించుకున్న తర్వాత ఈ పిండి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పిండి అంతా వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. మీరు ఎంత పిండి తీసుకుంటే వాటర్ కూడా అన్నీ వేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల రాగి రొట్టె విరిగిపోకుండా వస్తుందన్నమాట. వేడి నీళ్ళల్లో ఇలా వేయడం వల్ల మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి పిండి అంతా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ వేడిలో ఈ పిండి బాగా మంచిగా కలిసిపోయి మనకి మంచిగా సాగుతుంది అనమాట. రొట్టె చేసుకోవడానికి విరిగిపోకుండా నీట్గా వస్తాయి రొట్టెలు. సో 10 నిమిషాలు నానబెట్టేసుకొని ఆ తర్వాత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు ఎంత బాగా కలుపుకుంటే మనం చేసుకునేటప్పుడు అంత బాగా వస్తాయండి రాగి రొట్టెలు అనేది, చీలిపోకుండా నీట్గా వస్తాయి. ఇప్పుడు మొత్తం పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. బాండీలో అయినా కలుపుకోవచ్చు, లేదా బాండీలో వీలు కాకుంటే చక్కగా బండ మీదనో పీట మీదనో వేసుకొని మొత్తం బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకున్నామంటే మనకి రాగి రొట్టెలు అనేది అంత బాగా వస్తాయండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక వెల్లుల్లి మొత్తము సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇది కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయ ఇది కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఆకుకూరని మీకు నచ్చిన ఆకుకూర వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మెంతికూర కొంచెం, పాలకూర కొంచెం వేసుకున్నాను. మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు అనమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఒక గుప్పెడు నిండా పల్లీలు వేయించుకొని పొట్టు తీసి ఇలా కచ్చాపచ్చగా దంచుకున్నాను నేను. జస్ట్ మిక్సీలో వేసుకుంటే అలా ఒక పోల్స్ అలా తిప్పుకుంటే సరిపోయిద్ది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా హెల్దీగా వారానికి 2-3 టైమ్స్ చేసుకొని తిన్నా చాలండి. మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఇదంతా ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోండి. మీకు ఒకవేళ చేతికి అంటుకుంటుంది అనుకుంటే తడుపుకోండి. కొంచెం కొంచెం గట్టిగా లేకపోయినా ఏమి కాదు చేసుకోవడానికి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం మామూలు చపాతి పిండిలాగా ఉంటే సరిపోయిద్ది. కొంచెం ఇంకా జోరుగా ఉన్నా ఏం కాదు. సో ఇప్పుడు కాటన్ క్లాత్, చున్నీదైనా ఏదైనా కానీ ఒక కాటన్ క్లాత్ తీసుకొని క్లాత్ని ముందు తడుపుకోండి. మనం ఇది రొట్టె చేసే ముందు ఒకసారి చెయ్యి వాటర్లో తడుపుకోండి. అప్పుడు మనకు చేతికి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఒకవేళ మీరు చేసేటప్పుడు కూడా అంటుకుంటుంది అనుకుంటే చేతికి ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ తడుపుకున్నామంటే మనకు ఇంకా చేయికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. మీరు 4 వేలతో చేయాలి అని కష్టంగా ఉంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోండి మొత్తము. ఇలా చేసుకున్నా లేదంటే ఈ వేలతో 4 వేలతో చేసుకున్నా కానీ నీట్గా వచ్చేస్తుందండి.
సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎటువంటి కర్రీ అక్కర్లేదు. చూడండి, మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా మీడియంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మంట హైలో పెట్టుకొని కొంచెం నెయ్యి, నేను నెయ్యి వేస్తున్నాను. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని అప్పుడు మంట వేసుకున్న తర్వాత మంట మీడియంగా పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మీరు ఇట్లా రెండు మూడు అయినా చేసి పెట్టుకోవచ్చు. మంచిగా ఒక వైపు మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని రెండో వైపు కూడా మీడియంగా చూడండి, ఇలా మంచి కలర్ రావాలి, అప్పుడే బాగుంటుంది. పైన కూడా కొంచెం నెయ్యి వేసుకోండి. పైన తిప్పాక కొంచెం నెయ్యి వేసుకొని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకొని మొత్తం కాల్చుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలండి. మంట హైలో పెట్టుకుంటే మనకు లోపల కాలదనమాట. ఇలా మీడియంగా పెట్టుకొని కాల్చుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. మనకు అన్ని ఫ్లేవర్స్ తగులుతూ ఉంటాయి. ఇంకా హెల్తీగా ఆకుకూరలు మనం విడిగా తినకపోయినా ఇలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇంకా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇలా హెల్తీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ టిఫిన్కి అయినా లేదంటే నైట్ డిన్నర్లోకి చేసుకున్న లైట్గా ఉంటుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేనండి, రాగి పిండితోటి హెల్దీ రొట్టె అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.